డాక్టర్ నిరంజన, మీరు బొంబాయిలో పుట్టి పెరిగినా ఇది మీ తాతగారు ఊరని మీరు ఇక్కడికి రావడం నిజంగా I'm really proud of you. Doctor Niranjana, మీ వైద్య శిబిరం విజయవంతంగా పూర్తి కావడానికి ఈ ఆంజనేయులు మీకెప్పుడు కొండంత అండగా బలంగా ఉంటాడు. రే మగ డాక్టర్, రారా ఇటువైపు రారా. ఎక్కిన దగ్గర నుంచి వాళ్ళతోనే మాట్లాడుకుంటారు దొంగ మొహం. ఈ ముగ్గురులో ఎవరు నేర్చుకోవాలో అర్థం కావట్లేదు. వైద్య శిబిరం ఎత్తేసే లోపు ఈ ముగ్గురులో ఎవరో ఒకరితో జెండా ఎత్తేయాలి మనం.
వాట్?
నేను మనసులో మాట్లాడుకున్నది విన్నారా?
మీకు అర్థం కాలేదు.
అర్థమైందా? అయితే ఇబ్బంది లేదు, వదిలేండి. అమ్మయ్యా. డాక్టర్, మీకోసం నేను ఒకరిని సాయం అడిగాను. ఆయన చోట్లనే క్యాంప్ పెట్టుకోవచ్చు, ఆయన ఇంట్లోనే ఉండొచ్చు. కానీ నా మాట ఆయన వినరు, ఆయన మాట ఊరే వింటుంది. ఎందుకంటే మేమిద్దరం అంతా క్లోజ్. అరే తలుచుకోగానే ఎదురు వస్తున్నారే. ఆహా, శాంతంగా ప్రశాంతంగా ఒంటరిగా వస్తున్నారు. వేనాపోయా, మ్యాటర్ ఇక్కడే మాట్లాడదాం. హాయ్ రాజ్, ఎందుకు ఇలా పరిగెత్తుకొస్తున్నారు? రాజు రాజు, పసిపిల్లలు పట్టుకుని ఎందుకు అలా కొడుతున్నావు? ఏయ్ రాజు రాజు, ఎందుకు అలా కొడుతున్నావు? ట్యూషన్కి వెళ్ళని చెప్పారా?
సారాయి కాస్తావా? కాస్తావా? నొప్పిగా ఉందా?
ఏమా ఏడుస్తున్న వాడు నొప్పి పెడుతుందని అడగచ్చా? అయ్యో
చెప్పు, కాస్తావా? సారాయి కాస్తావా?
మిస్టర్ ఆంజనేయులు, ఈయనకి సారంటే నచ్చదా?
రేయ్, నీ రబ్బర్ నోరు మూసుకొని కూర్చోరా.
ఎవడన్నాడు? నాకు సారాయి అంటే బాగా ఇష్టం. నేను ఎప్పుడు సారా తాగొచ్చినా నన్ను మా బామ్మ, ఇదిగో నాయన వీర్రాజు తాగేసొచ్చి అలా ఒట్టి కడుపుతో పడుకోకూడదు బంగారం, ఏదైనా కడుపు కింద తినేసి పడుకో నాయనా అనేది. కానీ ఆ దిక్కుమాలిన 1998వ సంవత్సరం మార్చి 12వ తారీఖున రాత్రి 8 గంటలకి నాతో మా బామ్మ ఒక మాట అంది చూడు. ఏమంది? ఇదిగో నాయనా వీర్రాజు, ఇంకా ఎన్నాళ్ళు ఇలా తాగేసి ఆరోగ్యం పాడు చేసుకుంటావు, ఈ ఎదవ తాగుడు వదిలేయచ్చు కదా అనంది. అంతే, ఆ రోజు ఒట్టేసుకున్నా, ఇంకెప్పుడు తాగకూడదని.
కొట్టలుడు
ఏమయ్యా వీర్రాజు, ఉదయం నుంచి సాయంత్రం వరకు కొడుతూనే ఉన్నా, ఆ చేతులు నొప్పెట్టడం లేదు. అమ్మా!
నేను తాగని ఆ సారాని ఈ చుట్టుపక్కల 12 గ్రామాల్లో ఎవడూ కాచకూడదు, తాకూడదని పెద్ద చట్టం వేస్తే మన చట్టాన్ని పక్కనట్టి నాకే తెలియకుండా సారాయి కాస్తావా?
మళ్ళీ కనిపించుకో.
వస్తున్నా కాసుకోండ్రా. చెట్టు మీద దయ్యం నాకేం భయం, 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 చెట్టు మీద దయ్యం.
వీర్రాజు, ఇదిగో వీర్రాజు, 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 అలాగే ఎత్తే లోపల పడేరా. వీర్రాజు, ఆగండి, ఆగండి, వీర్రాజు. ముఖ్యమైన విషయం వీర్రాజు.
ఎవరి గురించి?
నీ గురించి వీర్రాజు, నీ గురించి.
చెప్పు పోలీసు.
చెప్పండి, స్టేషన్లో నీ మీద ఫిర్యాదు చేశారు. ఏంటి ఫిర్యాదు చేశారా? What is shock.
తస్సదీయ. నిజమా?
ఏ గమ్ముకుంటారా బాబు, ఎందుకో గోల్ చేసి చంపేస్తున్నారు.
ఎవరి మీద ఫిర్యాదు చేసేది?
మీకు దండం పెడతారా బాబు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళిపోండి.
చావంటే భయం లేని ఏ బామ్మర్దిరా నా మీద ఫిర్యాదు చేసింది?
వీర్రాజు ముందు కూర్చో, మంచి టీ చెప్తాను.
ఎవరిని అడుగుతున్నాను కదా. నువ్వా?
చెప్పేది వినరా?
నేనే కంప్లైంట్ ఇచ్చాను. So what?
ఆడపిల్ల
లేడీ.
మేమందరం డాక్టర్స్, బాంబే నుంచి వచ్చాం.
ఈ ఊళ్ళో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయబోతున్నా.
అయ్యా, మా ఊరు డాక్టర్లు తక్కువేంట్రా?
మా కళ్ల ముందే నలుగురిని కొట్టారు, మా బండిని పగలు కొట్టారు. Arrest immediately.
ఏంటి ఇమీడియట్ ఇడ్లీ, ఇంగ్లాండ్ ఇడ్లీ? కొట్టింది ఆధారం ఉందా? ప్లీజ్.
కొట్టింది మావాడు అన్నారు, ఆధారం
ఉందా? ఏం లేడీ అమ్మ నువ్వు, పల్లెటూరు అంటే అంత
ఆధారం ఉందా? సాక్ష్యం ఉందా?
సాక్ష్యమే కదా.
అవును,
దృశ్యంగానే ఉంది.
బావ మనకు చూపించడం లేదేటి?
మామయ్య 30 ఏళ్లలో మనం ఎన్ని పంచాయతీలు చేసుంటాం?
చెప్పాలుడు, అవి లెక్కలు చూడాలంటే 3 ఏళ్ళు పడుతుంది.
చేసిన ప్రతిసారి వీర్రాజు ఇలా కొట్టుంటాడు, అలా కొట్టుంటాడు అని ఎంతమంది చెప్పుంటారు కానీ ఇంతవరకు నేను కొట్టడం నేనెప్పుడూ చూడలేదే మావయ్య.
చుట్టుపక్కల వాళ్ళంతా.
సరిగ్గా చెప్పేవాళ్ళుడు.
కానీ ఈ రోజు నేను మక్కలదన్నడం, దవడ వాయించడం, పళ్ళు రాలగొట్టడం అన్నింటినీ భలే ముద్దుగా ఫోటో తీసి పెట్టింది మావా ఈ పట్నం పిల్ల. బామర్దులో సినిమా అయిపోయింది.
నువ్వు ఉండరా, ఆడ సినిమా అయిపోయిందట.
ఇది మన కేబుల్ టీవీ దుమ్ము రేపిన ఈర్రాజు అని తోళ్ళగొట్టమని చెప్పు.
ఖాళీ లేకుండా రోజంతా యాడ్లేసి కుమ్మేస్తారు.
ఎవడో ఒకడు మన వల్ల బాగుపడతాలే.
రాజకీయాలు వద్దు మావయ్య.
నాకు రాజకీయాలు వద్దులేడు, మన రైస్ మిల్లే చాలు.
Very good, very good.
ఏంటిది? ఎవిడెన్స్ ఇస్తే చూసి ఎంజాయ్ చేస్తున్నారు, మీరు పట్టించుకోవడం లేదు.
అందరూ కలిసి గుంపుగా మాట్లాడుకుంటున్నారు, మంచి నిర్ణయం తీసుకుంటారు.
మాట అయిపోయింది మావయ్య.
చెప్పల్లుడు.
ఇదిగో పిల్ల, రేపు ఉదయం కోడెల్లో కాలు నరుకుతున్నా, సాయంత్రం సారులో చేయి నరుకుతున్నా, రాత్రికి రాజోల్లో రచ్చ. ఇలా దేవుడు పుణ్యం అంటూ రోజంతా రకరకాలుగా ఉన్నాయి. కానీ దాన్ని నీలా ఫోటోలు తీయడానికి ఎవరూ లేరు. అందుకని నిన్ను పనిలో పెట్టుకుందాం నిర్ణయం చేసుకున్నా. ఏంటి ముప్పోట్ల తిండే,
What?
3600 కూలి,
ఉండడానికి పూరు గుడిసా, ఇది ప్రారంభమే, ఆలోచించుకుంటూ ఒప్పుకోండి.
గాలాటానికి ఫ్యాన్.
ఆ తర్వాత మీ సామర్థ్యం చూసి మా అల్లుడు జీతాన్ని పెంచేస్తాడు.
Yes sir, yes.
Inspector, what is this atrocity?
అయ్యయ్యో, ఇది సిటీ కాదమ్మా, చిన్న గ్రామం, రావులపాలెం.
ఎంతమంది వచ్చి బెదిరించినా ధైర్యంగా నా మీదే ఫిర్యాదు చేసావు చూసావా? ఆడపిల్లంటే ఇలాగే భయపడకుండా ఉండాలి. ఏ మెరట్ ఈ పిల్లంటే నాకు ఇష్టమని ఇంగ్లీష్ లో చెప్పరా.
బావా, I like you.
I like నువ్వు అని కాకుండా మీరు అని చెప్పరా.
మీరు అంటానికి ఇంగ్లీష్ లో యూనే బావా.
సరైన మర్యాద లేని భాషలా ఉందే. ఇంకా దగ్గర నాకు చదువు అబ్బలా. ఇదిగో పిల్ల, నేను చువ్వల వెనకాలకు వచ్చింది నువ్వు ఇచ్చిన ఫిర్యాదుకు భయపడి కాదు, అచ్చమైన నీకున్న ధైర్యాన్ని చూసి. డాక్టర్, నువ్వు టాప్ టక్కర్, తనాల్ టుక్కర్.
అదిరింది.
అయ్యయ్యా, రాంబాబు వస్తున్నాడే. ఈ విషయం తెలిస్తే నేను వచ్చేదాన్ని కదే.
తెలీదు మేడం.
ఎవడో చూడని ఇక్కడికి వచ్చి టెంట్లేసావు. తీసే తీసే మొత్తం తీసే.
ఎందుకు అనవసరంగా గొడవ చేస్తున్నారు?
తీసేమన్నానా?
నేను ఎవరిని, ఎక్కడున్నాను? ఒక్క నిమిషం వీర్రాజుని కిర్రెక్కించినందువల్ల నన్ను 5 గంటల పాటు కోమాలోకి పంపించేశాడు. ఏట్రా సౌండ్?
ఎవరిని అడిగి క్యాంప్ వేశారు? ముందు మొత్తం అంతా తీసేయ్.
గవర్నమెంట్ పర్మిషన్ ఉంది సార్.
నా పర్మిషన్ ఉందా? మర్యాదగా 5 లక్షల రూపాయలు ఇవ్వు, లేదా నువ్వు ఈ చుట్టుపక్కల ఎక్కడా మెడికల్ క్యాంప్ పెట్టలేవు. ఈ పోలీసు, కమిషనరు, తహసీల్దారు ఎవ్వరూ నీకు సాయం చేయడానికి రారు.
ఈ ఆంజనేయులు వస్తాడు రా. ఏరా రాంబాబు, ఊర్లో ఏదైనా మంచి పని జరిగేటప్పుడు నువ్వు దానికి అడ్డుపడ్డం, అది ఎవరి నాయకత్వంలో జరుగుతోందో నేను చెప్పగానే నువ్వు భయంతో పరుగులు తీయడం మామూలే కదా. డాక్టర్స్, ఎవరు భయపడకండి. నేను ఇప్పుడు ఒకరి పేరు చెప్పబోతున్నాను, అది విని వాడు షాక్ అవుతాడు, మీరందరూ నవ్వుతారు. ఈ క్యాంప్ ఎవరి నాయకత్వంలో జరుగుతుందో చెప్పనా?
ఎవరు?
వీర్రాజు. అయ్యయ్యా, షాక్ అవ్వాల్సిన వాళ్ళు నవ్వుతున్నారు, నవ్వాల్సిన వాళ్ళు షాక్ అయ్యారు. రే తాడి చెట్టు ఇలా రా, రమ్మంటుంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
మీరు చెప్పిన వీర్రాజుని మేడం జైల్లో పెట్టించారు.
వీర్రాజునే మేడమా జైల్లో పెట్టించారా? జైలు నుంచి వీర్రాజు బయటికి రాగానే ముందు దండేసి దండం పెట్టాలి, లేదంటే నాకు పిండం పెట్టేస్తాడు.
చూడమ్మా, నీకు 1 అవర్ టైం ఇస్తున్నా. ఆలోగా 5 లక్షల రూపాయలు రెడీ చేయి, లేకపోతే ఈ మొత్తం క్యాంప్ నే లేపేస్తాను. అర్థమైందా?
మేడం, కావాలంటే 5 లక్షలు డబ్బులు ఇచ్చేద్దామా?
ప్రాపర్ గా పర్మిషన్ తీసుకున్నాం, ఎవరికి డబ్బులు ఇవ్వకర్లేదు.
పోనీ మనం వేరే ఊరికి వెళ్ళిపోదాం మేడం.
మెడికల్ క్యాంప్ ఈ ఊళ్ళోనే జరుగుతుంది, మనం ఎవరికి భయపడక్కర్లేదు.
బట్ మేడం, క్యాంప్ ఎలా జరుగుతుంది?
దానికి ఒకే ఒక్క దారుంది. మీరు జైల్లో పెట్టించారే వీర్రాజు, ఆయనకి బెయిల్ ఇచ్చి ఒక్కసారి క్షమాపణ అడగండి. తర్వాత ఆయన కాళ్ళ వెళ్ళబడి సాయం అడగండి, ఖచ్చితంగా చేస్తారు. ఎలాంటి చిల్లరగాళ్ళంతా తర్వాత మీ జోలికి ఎందుకు వస్తారు చెప్పండి?
అప్పుడైతే రాంబాబు చెడ్డోడు, వీర్రాజు మంచివాడా?
వీర్రాజు కూడా సెడ్డోడే, కాకుంటే రాంబాబు మంచికి సెడ్డోడు, వీర్రాజు చెడుకి మాత్రం సెడ్డోడు.
మ్యామ్ బెలిపిద్దాం మ్యామ్.
అలా చెప్పరా పెడతా మొహం.
ఒప్పుకోండి ma'am. Ma'am please ma'am.
Ma'am
ఏంటమ్మా జైలుకి వెళ్దామా?
మ్యామ్ ఒప్పుకోండి మ్యామ్.
జోకరు.
ఏంటి జోకరేస్తున్నా?
తెలిసే వేసాను.
ఓయ్, 2 రోజులుగా నేనే గెలుస్తున్నా. మీరంతా కలిసి ఏదో చీటింగ్ చేస్తున్నారని అనుమానంగా ఉందిరా.
మరి మిగతా వాళ్ళతో ఆడేటప్పుడు గెలవడానికి సీటింగ్ చేస్తాం, నీతో ఆడేటప్పుడు మాత్రమే ఓడిపోవడానికనే సీటింగ్ చేస్తాం.
ఎందుకురా మెరిట్?
నిన్ను గెలిపించకపోతే ఇదిగో ఇలా కుమ్ముతావుగా.
అవును కదా, కుమ్ముతాను కదా.
ఇదిగో బొంబాయి పిల్లలు, ఏం జరిగినా సరే మీరు లోపల ఉన్న వాడి కళ్ళలోకి మాత్రం చూడకండి. No eye contact.
Contact చేస్తే ఏమవుతుంది?
తర్వాత మీ చుట్టాలందరినీ కాంటాక్ట్ చేస్తూ ఉంటుంది. మూసుకొని రారా.
Did you hear?
గొడవ చేయకండి రా బాబు, ఉండండి రా బాబు, ఉండండి.
కాస్త ప్రశాంతంగా ఉండండి రా.
ఇదేంటి పోలీస్ స్టేషన్ ని కళ్యాణ మండపంలో మార్చేశారు? అయ్యయ్యో వీర్రాజు, నువ్వేంటి భూతలు లెక్కెడుతున్నావు? నీకు అసలు లెక్కలు కూడా రావే. అయ్యో కొట్టకండి రా, ఆపండి రా, రేయ్, ఆపండి రా, అయ్యయ్యో ఆపండి, ఆపండి.
ఆఫీసరే.
అయ్యయ్యో ఆపండి రా, ఆపండి రా, రేయ్, ఆపండి. ఏమయ్యా వీర్రాజు, నేను స్పృహలో లేనప్పుడు తప్పు జరిగిపోయింది. ఆ స్పృహలోకి వచ్చాక వాళ్ళందరినీ ఏకి పారేశాను. అంతేకాదు వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చాను కూడా. ఆ ఆడ డాక్టర్ క్షమాపణ చెప్పి కేసు వాపస్ తీసుకుంటుందట. అలాగే ఒక చిన్న సాయం చేసి పెట్టాలట, చేసి పెడతా.
చూద్దాం.
ఆ పని అయిపోయినట్టే.
అమ్మా, మీరు కేసు వాపస్ తీసుకోవడం.